మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మన గుంతకల్ న్యూస్ కి స్వాగతం ఈ రోజు గుంతకల్ పటం నందు మన ఆమ్లెట్ బస్సనన్న గారి లాడ్జ్ ఓపెనింగ్ రావడం ఆయన మనసు ఎలాంటిదంటే జగమంత కుటుంబం నాది అన్న విధంగా ఈరోజు ఆ దేవుడు కూడా ఆయన కలగే కరలిచ్చి వారి పిల్లలకు కూడా పిల్లలతో పాటు మనములకు కూడా అందరికీ నా దగ్గర ఉండాలా అందరూ బాగుండాలని ఆ కుటుంబాన్ని పోషించుకొని ఈరోజు చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా ఈరోజు ఆయన గుంటకల్ నందు చెప్పండి ఎవరు అడిగితే ఎవరంటే అంటే పస్తాన్ అన్న అనే పేరు ఇది ఆ రోజుల్లో రామారావు గారికి గుర్తింపు ఉంటుంది ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈరోజు ఆమ్లెట్ పస్తాన్ అంటేనే అది ఒక పేరు తెలిసే విధంగా ఈరోజు ప్రజల్లో కూడా గుంటలు ప్రజలందరి కూడా సుపరిచితుడు ఆయన ఎప్పుడు కూడా ఏ తండాలకు గాని ఏది కూడా అజాత శత్రువు అని చెప్పొచ్చు ఎవరికి శత్రు కాదు ఆయన ఆయన బాగుండాలా ఇతరులు కూడా బాగుండాలని ఒక మనసుత్వము మన ఆమ్లెట్ మసన్ అన్నది ఈరోజు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఆయన లాడ్జ్ కట్టించిన విధానం చూస్తే చిన్న కుటుంబాలు ఎక్కడి నుంచో దూరంగా వచ్చి వాళ్ళ రస్ట్ ఎక్కడో పడుకోవాలా ఎక్కడో లేదో అని అలాంటి తరుణంలో ఆమ్లెట్ మసాలాన్న లార్జ్ చూస్తేనే తక్కువలో ప్రైజ్లో ఉంది చిన్నగా చెప్పాలంటే రెండు మూడు వందల మూడు వందల యాభై రూపాయల నుంచి ఒక బెడ్ అదేవిధంగా రెండున్నర వేల వరకు ఏసీ రూమ్స్ ఎంత అద్భుతంగా కట్టించాడంటే చూస్తేనే అంత అట్రాక్ట్ ఓహో ఇంకొకసారి కూడా ఆమ్లెట్ మసానాన్ని కోసే మాకు అన్ని విధాల బాగుంటుంది ఫుడ్ అయితేనేమి అదే విధంగా అన్ని సేఫ్టీలుగా ఆయన దంతకు వస్తే మా అందరూ సేఫ్టీగా ఉంటామనే అనే కూడా ప్రజలకు కూడా చాలా ఇబ్బంది కనుక్కొకున్నట్లు బాగుంటుంది అదేవిధంగా ఆయన రాజకీయంగా కూడా అంచెలంచెలుగా వెదిగి ఈరోజు రాష్ట్రంలో ఒక మెంబర్గా యాదవ్ కార్పొరేషన్లో ఒక మెంబర్గా ఉన్నాడంటే అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం వల్ల అదేవిధంగా నేను కూడా గుంటకల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆమ్లెట్ మస్తానన్న నన్ను ఒక సొంత ఒక కుటుంబ సభ్యులగా ఆదరించి అన్న మీలాంటి వాళ్ళు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఒక బీసీలకి ఒక పెద్ద దిక్కుగా మీలాంటి వాళ్ళు వస్తేనే అందరూ బాగుంటారని చెప్పి ఈరోజు గుంటకల్ ప్రజలందరూ కూడా ఆయన ఒక మనోధైర్యం కల్పించి వాళ్ళ ఫ్రెండ్షిప్ అయితేనేమి వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి మన చెప్పాలంటే నేను ఒకసారి వీళ్ళని అంటుంటాను ఆమ్లెట్ మసాన ఉన్న హైట్కి మన అంజన్న హైటికి హనుమంతు హైటికి వీళ్ళు ఈక్వల్ గా ఉంటారు నేను ఎప్పుడు అంటుంటాను వీళ్ళు ముగ్గురు హైట్లో ఈక్వల్ గా ఉన్నారు వీళ్ళు చాలా గెట్టోళ్ళు అని చెప్పేసి పొట్టోళ్ళు గెట్టోళ్ళు అన్న విధంగా ఈ రోజు కూడా ఇది బ్రహ్మాండంగా ఈ రోజు నాతో పాటు శంకుస్థాపన చేయించుకునే దానికి వచ్చిన మన వెంకటశివన్న గారికి తమ్ముడు నారాయణ స్వామి గారికి అదే విధంగా డాక్టర్ గారు హేమ బిందమ్మ గారికి మరి కొలుమి రామజన గారికి మసనన్న గారికి జగదీష్ అన్న గారికి చెన్నకేశ్వర అన్న గారికి అదే మన అడ్వకేట్ హేమద్రి గారికి ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరూ కూడా హనుమంత గారికి ఆమ్రెట్ మసనన్న గారి తరపున మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటిది నాతో శంకుస్థాపన చేసినందుకు కూడా మీకు కూడా నా సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లవేళ్ల ఉంటుందని ఈ జగమంత కుటుంబానికి నా అండ ఎప్పుడుగా ఉంటుందని మరొకసారి కోరుకుంటూ అందరికి నమస్కారం ఈరోజు మా తెలుగుదేశం నాయకుడు లార్జ్ ఓపెనింగ్ కు ఆమ్లెట్ ముస్థాన్ యాదవ్ యాదవ్ గారి లార్జ్ ఓపెనింగ్ కు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు గుమనూర్ జయరాం గారు అదే విధంగా సోదరుడు నారాయణ స్వామి గారు ఇక్కడ ఉన్న కూటమి నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈయన తెలుగుదేశంలో ఈ నియోజకవర్గంలో ఇలాంటి వీళ్ళ సీనియార్టీలో ముగ్గురు నలుగురో అయిన వ్యక్తి ఉంటాడు కొంతమందిలో ఈయన కూడా పార్టీ అంటే ప్రాణంగా ఉండే విధంగా పార్టీ ఎప్పుడు ఆయన కుటుంబానికి అండగానే ఉంటుంది ఆయన కూడా ఎనీ టైం పార్టీ కోసమే ఆయన పనిచేయాలనే తపన కూడా ఉంటుంది కానీ ఒక చిన్న కుటుంబం నుంచి చిరు వ్యాపారి నుంచి ఈరోజు ఒక పెద్ద పట్టణంలోనే లాడ్జ్ నిర్మించాడంటే మాకెంతో సంతోషకరంగా ఉంది ఎందుకంటే ఒక తెలుగుదేశం కుటుంబ సభ్యుడు అంటే మా కుటుంబ సభ్యుడు లాగానే మేమంతా ఒక ఆనందంగా సంతోషంగా ఈరోజు ఈ లార్జుకు మా లార్జు అనేంత ఆనందంగా ఉందంటే అది మరీ మరీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలు సోదరులు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చేలా నమస్కారాలు నేను పిలవగానే ఈ లార్జింగ్ ఓపెనింగ్ కు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు చాలా ఆనందంగా ఉంది నాకు నాకు సంతోషంగా ఉంది ఈ మనకి ఈరోజు నేను పార్టీలో ఇంత స్థాయికి ఎదిగి పార్టీ నాకు ఇంత అండ ఉండి నా అండని చూసి నా మంచితనం చూసి నేను పిలవగానే మన జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారికి మన గుంతకల్ నియోజనవర్గం టైగర్ ఎమ్మెల్యే గుమ్నూరు జయరామ్ గారికి మన గుంతకల్ నియోజకవర్గం నారాయణ స్వామి గారికి ఇన్చార్జ్ గారికి ఆయన చాలా మంచి మనిషి చాలా సున్నితమైనడు చాలా నాలెడ్జ్ గల వ్యక్తి చాలా తెలివి గల వ్యక్తి ఎదుటి మనిషిని చూసి గమనించి వాళ్ళకి ఏ పని కావాలంటే ఆ పని చెప్తానే చేస్తున్న వ్యక్తి నారాయణ స్వామి గారికి ఈరోజు మేము పిలుస్తానే వచ్చి మా లాడ్జింగ్ ఓపెన్ చేసి నాకు మా కుటుంబానికి అందరికీ అండగా ఉంటామని చెప్పినందుకు మన ఎమ్మెల్యే జయరాం గారికి మన వెంకటశివుడు గారికి అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను హిమబిందు మేడం గారికి మేడం గారు అంటేనే వెంకటేశ్ సార్ గుర్తు సార్ మాకి వెంకటేశ్ సార్ అంటేనే మేడం కన్నా వెంకటేశ్వర సార్ చాలా మంచివాడు నేనేమంటానంటే ఒక మాట ఫోన్ చేస్తానే సార్ నాకు ఇది నచ్చుతున్నా చెలో మాత్ర పెడతాడు ఆయన మాతృ అంటే రాస్తాడు ఇది వాడు అని అది రాస్తానే నేను ఆ మాతృ తింటేనే నాకు తృప్తి నాకు ఆనందంగా ఉంటుంది కాబట్టి వెంకటేశ్వర సార్ గారికి మన హిమ గారికి నా యొక్క నమస్కారాలు ఈ రోజు నాకు ఒక చాలా బాధకరం నా భార్య లేదరికి ఈ రోజు నేను ఈ రోజు నిండా నా భార్య ఎంతో ఆనందపడేది ఎమ్మెల్యే గుంపు చేయడానికి వచ్చినప్పుడు మా ఇంట్లో ఎంతో ఆనందంగా ఉంటాడు ఈ రోజు నా భార్య ఒకటి ఎంతో బాధ ఉంటాడు బాగుండేది కాబట్టి నాకు చాలా బాధకరంగా ఇది ఒకటి తక్కువ ఏది లేదు ఇది ఒకటి తక్కువ నాకు ఏం లేదు ప్రపంచంలో నా అన్ని ఇచ్చినాడు దేవుడు కానీ నా భార్య నేను దొరికి చాలా బాధకా ఏం లేదు కాబట్టి అందరి చేతులు తీసి చల్లవు తీసుకుంటున్నారు